మంచి రోల్ అందరం కలిపి 93 మంది పెరగడానికి మనకి ఇప్పటి వరకు
ఈ ప్రాణాన్ని కాపాడగలుగుతున్న
వారు as a public transport department గా మనము ఈ యొక్క రోడ్డు భద్రతా మాసోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. సో ఈ 31 డేస్ కూడా మనము ట్రాన్స్పోర్టేషన్ చేసే పాసింజర్ల సంఖ్య 1,10,000 అండి.
మెసేజ్ పెట్టగానే స్పందించి 93 మంది మొత్తం వచ్చి ఇక్కడ రక్తదానం చేసిన మీ అందరికీ కూడా సాధువు.
ఎంతసేపు అయినా వెయిట్ చేయి, 4 గంటలైనా ఉండు, 5 గంటల ఉండు, నాకు సంబంధం లేదు, కానీ నువ్వు రావడం మాత్రం ఆర్టీసీ బస్సులోనే వస్తావు, ప్రైవేట్ బస్ ఎక్కవు, ప్రైవేట్ జీప్ ఎక్కరు అని చెప్పేసి నాకు జాగ్రత్త చెప్పేది. అది ఒక్క అమ్మ చెప్పే జాగ్రత్తే కాదు, అది ఆర్టీసీ మీద ఉన్న ఒక భరోసా కూడా. ఏపీఎస్ఆర్టీసీ అంటే డ్రైవర్స్ చాలా ఎక్స్పీరియన్స్ ఉంటారు, డ్యూటీస్ మెరుగ్గా ఉంటాయి ప్రైవేట్ డ్రైవర్స్ కంటే, వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగుల కింద లెక్క. వాళ్ళని నమ్మి చాలా కుటుంబాలు కళ్ళు మూసుకొని నిద్రపోతుంటారు బస్సులో, పని చేసుకొని రిటర్న్ వస్తూ, కాలేజీకి వెళ్ళి రిటర్న్ వచ్చేవాళ్ళు. అంత భరోసా మీ ఆర్టీసీ డ్రైవర్ మీద, ఆర్టీసీ సిబ్బంది మీద, ఆర్టీసీ బస్సులు ఫిట్నెస్ పరిరక్షించే మెకానిక్స్ మీద ఈ ప్రజలందరూ కూడా పెడతారు. సేమ్ అది చిన్నప్పుడు అలాగే చెప్పేవాళ్ళు. తర్వాత బెంగళూరులో జాబ్ చేయడానికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కూడా ప్రైవేట్ బస్సులు చాలా ఉండేవి, స్లీపర్స్ ఉండేవి, దాంట్లో ఏసీ ఉండేది. మా ఫ్రెండ్స్ అందరూ ఎట్లయినా మళ్ళీ అలాంటి బస్సులు పోవాలనుకున్నా కూడా లేదు, ఆర్టీసీ బస్ అయితేనే అది సేఫ్టీ ఉంటారు, వాళ్ళు కరెక్ట్ లిమిట్స్ లో డ్రైవ్ చేస్తారు, జాగ్రత్త, రోడ్డు జాగ్రత్తని పాటిస్తారు, రోడ్ సేఫ్టీని పాటిస్తారు అని చెప్పి ఇంకా చాలా మందికి అలాగే నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని అట్లానే కంటిన్యూ చేయాలి.
చూడు,
ఇందాక డిపిడిఓ గారు చెప్పారు ఫ్యాటల్ యాక్సిడెంట్స్ చాలా తగ్గాయని. ఆ ఫ్యాటల్ యాక్సిడెంట్స్ ఇంకా కిందకి తీసుకురావచ్చు. ఒక 5 నిమిషాలు ఆలస్యమైనంత మాత్రాన గొప్ప ప్రాబ్లమ్స్ జరగవు. ఆలస్యం ఎందుకు అవుతాయి? మనం ప్రిపేర్డ్ లేకపోతే ఆలస్యం అవుతాయి. హడావిడిగా మనం ఎందుకు రావాల్సి వస్తుంది? మనం 8 గంటలకు రావాల్సి వస్తే మనము అప్పటికప్పుడు వచ్చి ఏదో ఒకటి మర్చిపోతాం. అట్లా కాకుండా ఒక అరగంట మీరు ముందే ప్రిపేర్ అయ్యారనుకోండి, మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ మనసు ప్రశాంతంగా ఉంటే మీ డ్రైవింగ్ కూడా జాగ్రత్తగా ఉంటుంది. కాబట్టి అవి గుర్తుపెట్టుకొని రక్తదానం చేయగలుగుతున్నారంటే మీరు మంచి ఆరోగ్యవంతులని, అదొక మోటివేషన్ కూడా. మీ రక్తం యాక్సెప్ట్ చేయగలగాలి. యాక్సెప్ట్ చేయాలంటే ఏంటి?
1250 రూపాయలు క్యాష్ అవార్డుతో పాటు చీర, అలాగే క్యాష్ ఉండాలి. ఇక్కడ ప్రశంసా పత్రము, నగదు పురస్కారం, అలాగే విశాల సత్కారం, బట్టలు అందజేస్తున్నారు షాకీర్.
సత్కారం నూతన గారి వారి చేతుల మీదుగా, అలాగే డిప్యూటీ రోషం గారి చేతుల మీదుగా, మన ఎస్పీ గారి చేతుల మీదుగా, ఎంఏ గారి చేతుల మరియు ప్రశంసా పత్రం. నెక్స్ట్ నూతన డిపో, అలాగే ఎంఎం కడండి పురస్కారం, నూతన వస్త్రాలు మరియు క్యాష్ అవార్డు.